Mokshagnya Nandamuri Balayya Babu ముద్దుల తనయుడు. మొదటి సినిమా స్టార్ట్ చేయకముందే జస్ట్ ఫస్ట్ మూవీ అనౌన్స్మెంట్తోనే ఒక రికార్డ్ తన ఖాతాలోకి వేసుకున్నాడు. ఇప్పటి వరకు ఏ హీరోలకి ఫస్ట్ మూవీ అనౌన్స్మెంట్తో అభిమానులు కటౌట్ పెట్టిన సందర్భాలు ఇండియన్ సినిమా చరిత్రలోనే లేదు. మొదటిసారిగా నందమూరి మోక్షకి అతని రాక కోసం ఎన్నో రోజుల నుండి వేచి చూస్తున్న అభిమానులు అతని కోసం 50 అడుగుల కటౌట్ని నిన్న అతని ఫస్ట్ లుక్తో హైదరాబాద్ సిటీలోని కేపీహెచ్బీలో ఏర్పాటు చేశారు. రాష్ట్రమంతా అతని పుట్టినరోజును ఫస్ట్ లుక్ విడుదల చేయడంతో సంబరాలు చేసుకున్నారు. jr ntr, కళ్యాణ్ రామ్ ఇంకా చాలామంది హీరోలు, దర్శకులు మరియు నిర్మాతలు అతని సినీ ప్రయాణం మంచిగా సాగాలని విషెస్ చెప్పడం కూడా జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.